Both print and electronic media పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ప్రెస్ మీట్ను కూడా కాసేపు ఆపి నాకు ఇచ్చినటువంటి సురేష్ గారికి, నాకు ఈ హెల్ప్ చేసినటువంటి సతీష్ గారికి, నాయకులు లక్ష్మణ్ గారికి, మీ అందరికీ నా నమస్కారాలు. మిత్రులారా, ముందుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు, నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దర్ ప్రజాయుద్ధం ఒక గద్దర్ అవార్డుల పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు ప్రకటించడం మామూలు ఆనందం కాదు. Very very happy. అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, వారి టీంకి నా నమస్కారాలు. అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి, పైడి సురేష్ గారు, జయరాజ్ గారి అవార్డులకి, కాంతారావు గారి అవార్డుకి, అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా. తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దర్ అవార్డులు ప్రకటించిందో, అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా.